రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ రోజున జిల్లా కాంగ్రెస్ కమిటీ, నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రతినిధులతో, జిల్లా స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రతినిధులతో ఏదైతే రాష్ట్ర విభజన సందర్భంగా ఆనాటి యుపిఏ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి కావలసినటువంటి అవసరాలు కానీ, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి కార్యక్రమాలు ప్రత్యేకంగా ప్రత్యేక ప్యాకేజీ, పోలవరం ప్రాజెక్టు, విద్యా సంస్థలు, వైద్య సంస్థలు, మరి వెనుకబడిన జిల్లాల ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రకమైనటువంటి అంశాల మీద బిల్లులో పొందుపరిచినటువంటి అంశాల మీద అవి తక్షణమే అమలు చేయాలని, వాటికి కావలసినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలని, అందుకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ కార్యక్రమాలని అమలు చేయించాలని చెప్పి మేము కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మేడం సోనియా గాంధీ గారు కూడా జూన్ సెకండ్ నాడు ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాయడం జరిగింది. బిల్లులో పొందుపరిచిన అంశాల మీద మీరు తక్షణమే చర్యలు చేపట్టి కావలసిన నిధులు కేటాయింపు చేసి ఆ కార్యక్రమాల్ని మంజూరు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి లేఖ రాయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యుల ద్వారా పార్లమెంట్లో కూడా ప్రస్తావించడానికి కావలసినటువంటి అన్ని చర్యలు తీసుకుంటున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున జిల్లా కలెక్టర్ గారికి మేము ఆ లేఖ ప్రతిని అందజేస్తున్నాం.